Praise the lord. మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాభివందనాలు. ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక పద్దెనిమిదో అధ్యాయం నుంచి ఇరవై ఆరో వచనం వరకు కొంచెం రెండు విషయాలు మీతో పంచుకోవాలని ఈ యొక్క వీడియో చేయటం జరిగింది జరుగుతుంది. దయచేసి ఏమన్నా వీటిలో ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా మీరు చెప్పండి, సరి చేసుకుంటా. రోమీయులు రాసిన పత్రిక పద్దెనిమిది ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై ఆరు దాకా. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకములో నుండి బయలుపరచబడుచున్నది. దుర్నీతి దుర్నీతి సత్యాన్ని అంటే దేవుణ్ణి కాకుండా ఇతర కార్యాలు చేసేది ప్రతి ఒక్కటి కూడా దుర్నీతి కిందే వస్తుంది. దుర్నీతి, నీతి, దుర్నీతి. నీతి అనేది నీతి, సత్యం, జీవం మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభు. అది కాకుండా మనం ఏ పద్ధతిలో చెడ్డ వాటిని, చెడ్డ ఇవన్నిటి కూడా మనం చేస్తాము, వాటిని దుర్నీతి చేత సత్యమును, దుర్నీతి అంటే నీతి లేకుండా చేసే, నీతి లేకుండా చేసే వాటిని సత్యమును అడ్డగించు అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను, సమస్త భక్తి లేకుండా భక్తిలో హీనత ఉన్నవారు భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను, నీతి లేకుండా చేసే కొన్ని కార్యాల మీదను దేవుని కోపము ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకం నుంచి బయలుపరచబడుచున్నది. ఓకేనా? సరే, ఇంకొకటి ఇరవై ఒకటి చూద్దాం. మరియు వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదములయందు వ్యర్థులయ్యారు. దేవుణ్ణి కొంతమంది క్రైస్తవులు కానీ బిడ్డలు కానీ కొంతమంది ఎరిగిన వారు ఉన్నారు. కానీ వాళ్ళు ఎరిగి కూడా ఏంది దేవునికి మహిమపరచలేదంట, కృతజ్ఞత చెల్లి స్తుతులు చెల్లింపలేదంట. ఏంది ఆ పాస్టర్ గారు బాగలేదని, ఆ సేవకుడు బాగోలేదని, ఆ సేవకురాలు ఆ సహోదరుడు, ఈ సహోదరుడు, ఈ నిందలు వేసుకుని వాదములు యందు వ్యర్థులయ్యరు. మనము ఇతరులకు తీర్పు తీర్చే బదులు ఆ సేవకుడు పడి ఉండుటైన లేచి ఉండటం అది క్రీస్తు యొక్క నియమమే. ఆయన చెప్త నియమం అంటే నియమం కాదు. నీవు ఏదన్నా గద్దించదలుచుకుంటే సపరేట్గా ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి, పది మందిలో కాకుండా దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తితో మాట్లాడి, అయ్యా నువ్వు చేసేది తప్పు అని చెప్పాలి. అలాంటి విషయాలు వాదాలు పెట్టుకొని ఇబ్బంది పెట్టకూడదు, తప్పు కదా అది. అట్లాగే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, నిన్న ఈనాడు పేపర్లో ఇరవై నాలుగో తారీఖు జనవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన న్యూస్ ఈనాడు పేపర్లో దీన్ని దాని గురించి చెప్పాలని ఇప్పుడు ఇరవై ఆరో వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి. దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. అంటే క్రీస్తు నమ్మిన వారని కాదు, క్రీస్తు నమ్మకపోయిన వారు కూడా ఇలాంటి వాటికి చేస్తున్నారు చూడండి. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావికమైన స్వ స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి, స్వాభావికమైన ధర్మం ఏమిటి? స్త్రీలు ఇప్పుడు పురుషుడు స్త్రీని దేవుడు దేవుడు వారిని కలయికగా ఉంచాడు, జతపరిచాడు. మనుషులు వేరుపరచకూడదు. ఒకవేళ మనుషులు వేరుపరిస్తే శిక్ష అనేది దేవుని నుంచి రావాలి, వస్తుంది. అయితే ఇక్కడ ఏమన్నాడు? స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మం విడిచి ఇలాగా విడిచి, అట్లాగే పురుషులు కూడా పురుషులు కూడా ఇరవై ఏడో వచనం చదవండి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావిక ధర్మం విడిచి పురుషులతో పురుషులను అవాంఛీ అవాంఛ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు ఒకరు కామ తప్తులైరి కామతప్తులైరి. అంటే చూడండి, కామతప్తులు కావటానికి కారణం ఏంది? పురుషుల మీద పురుషులకు ఉంటుందంట. స్త్రీలు స్త్రీలు కూడా తన యొక్క ధర్మాన్ని విడిచి ఏంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ కింద ఇలాగా జరుగుతూ ఉండు. వారు తమ మనసులు దేవునికి చోటు నల్లకపోయారు కనుక చేయరాని కార్యములు చేస్తారు. ఇక్కడ చట్టాలు కూడా మనకి థాయిలాండ్ దేశంలో, ఆసియాలో మూడో దేశం థాయిలాండ్, మూడో దేశం థాయిలాండ్, నేపాలు, తైవాను, థాయిలాండ్, ఈ దేశాలన్నీ కలిసి ఒక చట్టాన్ని ఏర్పరిచాయి. చూద్దామా?
స్వలింగ వివాహాల చట్టబద్ధత. స్వలింగ వివాహాల కంట చట్టబద్ధత ఇచ్చారంట. ఒక్క నిమిషం. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత. థాయిలాండ్లో అమల్లోకి వచ్చిన చట్టం మొదటి రోజే ఒక్కటైన వందలాది జంటలు. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించే చట్టం థాయిలాండ్లో గురువారం అమల్లోకి వచ్చింది. దీంతో మొదటి రోజే వందలాదిగా జంటలు ఏకమయ్యారంట. రాజధాని బ్యాంకాక్లో, రాజధాని థాయిలాండ్కి బ్యాంకాక్ రాజధాని అంట. షాపింగ్ మాల్లో ఏర్పాటైన ఈ వివాహ వేడుకలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పెళ్లికి నిర్వచనం మారుస్తూ థాయిలాండ్ ప్రభుత్వం పౌర స్మృతిలో కీలకమైన వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది నిబంధన ప్రకారం దేశవ్యాప్తంగా ఒక్కరోజే నమోదైన వివాహాలు వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది. దేనికి వివాహాలు చేసుకున్నారు వీళ్ళు? దావోస్లో ఉన్న ప్రధానమంత్రి షిన్వత్రా ఈ సందర్భంగా స్వలింగ జంటలకు శుభవార్తలు శుభాకాంక్షలు తెలిపాడు తెలిపారంట. ఎల్జిబి ఎల్జిబిటిక్యూ వర్గం ఇంద్రధనుస్సు జెండా థాయిలాండ్పై రెపరెపలాడుతూ ఉంది అంటూ ఫేస్బుక్ పేజీలో కామెంట్ పెట్టారు. జిల్లా మ్యారేజ్ కార్యాలయంలో అధికారులు కొత్త జంటల కోసం పార్టీలు, ఫోటోల బూతులను బూతులను ఏర్పాటు చేశారు. కప్ కేకులను పంచారంట. మరి ఏం సాధించారని పంచారు? మొదటగా పెళ్లి రిజిస్టర్ చేసుకున్న వారికి మళ్ళీ వీళ్ళు వివాహాలు చట్టబద్ధం చేసిన ట్రాన్స్జెండర్ పురుషుడు ట్రాన్స్జెండర్ చేసుకోవచ్చు అంట. స్త్రీలేమో ట్రాన్స్జెండర్స్ కానీ ఏంది పురుషులు పురుషులు కానీ స్త్రీలు స్త్రీలు కానీ ఇష్టపడవచ్చు అని ఈ యొక్క చట్టబద్ధత అనమాట. ఏంది మళ్ళీ వీళ్ళకి విమాన విమానాల్లో ఉచితంగా టికెట్లు ఆఫర్లు చేశారంట. స్వలింగ వివాహాల చట్టం ద్వారా ఏకమై సరోగసి పిల్లలు ఇప్పుడు వాళ్ళకి పురుషుడు స్వ పురుషుడు పురుషుడు అనే వ్యక్తి ఏంది ట్రాన్స్జెండర్ అతను పెళ్లి చేసుకున్నట్లయితే పిల్లలు పుట్టరు కాబట్టి వాళ్ళు పిల్లల్ని దత్తత తీసుకోవచ్చు అంట. అంటే అద్దె గర్భం ద్వారా ధరించిన వారి అద్దె గర్భ సరోగసి అంటే అద్దె గర్భం ద్వారా పిల్లల్ని కన్న వారి నుంచి తన యొక్క పిల్లల్ని తీసుకొని ఏంది వాళ్ళకి జీతం ఇచ్చి పిల్లల్ని వేరే స్త్రీల గర్భాన్ని సృష్టించి వీరు ఆ పిల్లల్ని తీసుకోవచ్చు. ఏంది అట్లాగే ఆమెకు జీతం ఇస్తారన్నమాట. వేరే స్త్రీకి గర్భాన్ని అందించినప్పుడు ఆమె ఆమె పిల్లల్ని పిల్లల్ని కని వీళ్ళకి మళ్ళీ ఇవ్వటం అన్నమాట. సరోగసి అద్దె గర్భం అన్నమాట. ఇలాగా ఆమెకి అట్ట కని ఇచ్చినందుకు డబ్బులు ఇస్తారు జీతం.
థాయిలాండ్ పౌర ఇక్కడ ఎలాంటి థాయిలాండ్ దేశం అంటే ఆసియాలో మూడో దేశం. ఇప్పటి వరకు వివాహాలు నేపాలు, తైవాను చట్టాలు మాత్రమే గుర్తించాయి. నేపాలు, తైవాను, థాయిలాండ్ మాత్రమే గుర్తించాయంట. ఇక ముందు అన్నిటికీ వస్తుంది. యాంటీక్రైస్ట్ వస్తాడు. ఏంది ఈ యొక్క సమూహ సమూహ పాలన మొత్తం one nation, one ration, one payment, one God ఇవన్నీ కూడా వస్తాయి. ఒకే దేవుడు, ఒకే చట్టం, ఒకే రా ఒకే దేశం, ఒకే ఆహారం. ప్రతి వస్తువు కూడా ఏంది విత్ ఇన్ సెకండ్లో ఏడ పంపించినా కానీ ఆన్లైన్లో పెట్టంగానే ఇంటికి వచ్చి పడిద్ది. ఏంది ఇక్కడ ఆ వాహనాలు కూడా ఎంత స్పీడ్గా వస్తాయి అనుకున్నాం. పైన విమానాలు విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ ఒక ఎక్కడో ఢిల్లీలో ఉంది కూడా పది ఒక అర్ధ గంటలో ఇక్కడ ఇక్కడికి వచ్చేసిద్ది. విజయవాడ కానీ మళ్ళీ అక్కడ ఏ దేశం కావాలంటే ఆ దేశం, విజయవాడ అయితే విజయవాడ, న్యూఢిల్లీ అయితే న్యూఢిల్లీ, ఏంది అమెరికా అంటే అమెరికా నుంచి ఇక్కడికి రావాలన్నా అర్ధగంట గంటలో వచ్చేస్తుంది, గంటే. అట్లాంటి టెక్నాలజీ ఏఐ టెక్నాలజీ ద్వారా ఏఐ టెక్నాలజీ ద్వారా కూడా స్త్రీతో కాకుండా ఏఐ టెక్నాలజీలో స్త్రీని గాను సృష్టించి స్త్రీలకు సంబంధం లేకుండా ఏఐ టెక్నాలజీ అన్ని పనులు చేసిద్దంట. మరి మరి చూడండి ఎలాంటి చట్టాలు వస్తున్నాయో, జాగ్రత్త పడండి. మగ ఆడ భర్త భార్య వంటి లింగ సూచక పదాలకు బదులుగా వ్యక్తి భాగస్వామి. ఇక్కడ ఇలా చట్టం చూడు, థాయిలాండ్ పౌర స్మృతిలో డెబ్బై సెక్షన్లు మార్చారంట. మగ ఆడ భర్త భార్య వంటి లింగ సూచక పదాలకు బదులుగా వ్యక్తి భాగస్వామి అనే వాటిని చేర్చారు. పాయింట్ this note, భాగస్వామి అనే వాటిని చేర్చారంట. మగ ఆడ భర్త భార్య వంటి లింగ పదాలకు సూచిక బదులుగా, వీటన్నిటికి బదులుగా భాగస్వామి అంటే ఎవరినైనా ఇష్టపడవచ్చు. ఇంకోడు స్త్రీని ఇష్టపడవచ్చు, నపుంసకులు అంటే అటు ఇటు కాకుండా ఉంటారు కదా ట్రాన్స్జెండర్స్, వారిని కూడా ఇష్టపడి పెళ్లి చేసుకోవచ్చు అంట. భాగస్వామి అనే పదాన్ని చేర్చటం దీని యొక్క భావం. అది చేర్చగానే ఆ చట్టంలో భాగస్వామి అంటే ఇంకెవరినైనా ఆడ పెళ్లి చేసుకోవచ్చు అన్నమాట. మగవాడిని మగవాడిని చేసుకోవచ్చు, ఆడది ఆడది చేసుకోవచ్చు, లేకపోతే ఆడది వెళ్ళి ట్రాన్స్జెండర్ చేసుకోవచ్చు, ట్రాన్స్జెండర్ వెళ్ళి మగపిల్లగాన్ని చేసుకోవచ్చు. ఇలాంటి జరిగినాయి. ఇలా చేసుకున్నప్పుడు వాడికి పిల్లలు పుట్టరు కాబట్టి సరోగసి అద్దె గర్భ అద్దె గర్భం ద్వారా పిల్లల్ని కని ఒక స్త్రీ వీళ్ళకి ఇస్తుంది అనమాట. వీళ్ళు దత్తత తీసుకొని పెంచుకుంటారు ఆ పిల్లల్ని, ఆస్తులు కానీ అన్నిటిని కూడా. ఇలాంటి చట్టాలు దేనికి ప్రకృతి విరుద్ధంగా దేవునికి విరుద్ధంగా జరుగుతున్నాయి. వీటి గురించి ఉంది. ఇక ముందు ఇంకా అన్ని దేశాలు కూడా పాటిస్తూనే ఉంటాయి. పాటించిన తర్వాత ఏమవుతుంది? దేవుని ఉగ్రతకు చోటు అనేది, దేవుని ఉగ్రతకు చోటు వస్తుంది అన్నమాట. ఇందాక చదివాం కదా, భక్తిహీనత మీదను, నేను దుర్నీతి నీతి కాకుండా దుర్నీతి మీదను, ఏంది ఇవన్నీ చేసే వాటి మీద దేవుని యొక్క ఉగ్రత పరలోకంలో నుండి అక్కడ పైనుంచి వస్తుంది అన్నమాట. దేవుని యొక్క ఉగ్రత అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది? అందరూ నరకానికి వెళ్తారు. పరలోకానికి వెళ్ళాలంటే ఎంతో నిష్ఠగాను నేను దేవుని యొక్క చిత్తం మెరిగి తన ఘటములు కాపాడుకుంటే దేవుని యొక్క చిత్తం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను, క్రైస్తవులుగా మీరు మేల్కొ మేల్కొల మేల్కొని ఇతరులకు కూడా రక్షణలోకి తీసుకురండి. జాగ్రత్త పడండి. ఏ టెక్నాలజీ ద్వారా అనేక జీవితాలు నాశనం అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే టెక్నాలజీ అభివృద్ధి చెందింది అనుకుంటున్నాం అనుకుంటున్నారు కానీ అనుకుంటున్నారు కానీ టెక్నాలజీ అనేది మంచికి ఉపయోగిస్తే మంచిగా ఉంటుంది, చెడుకు ఉపయోగిస్తే చెడుగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసింది. కానీ మంచి కంటే చెడునే ఉపయోగిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా తల్లిదండ్రులు పిల్లలకు భయం చెప్పండి. భయం చెప్పకపోవటం వల్ల వాడు సమాజంలో అనేక విధానాలతో తయారయ్యి ఇట్లాంటి వాటికి దాసోహం అయ్యే అవకాశం ఉంటుంది. ఏంది ఇలాంటి చట్టాలు, ఇలాంటి పరిపాలన అనేది వస్తుంది. ఏంది మంచికి కష్టపడాలంటే మంచి మనసు ఉండాలి, చెడుకి కష్టంతో పని లేదు, ఇష్టంతో పని లేదు. వాడు ఇష్టం వచ్చినట్టుగా వాడు జీవించవచ్చు. విశాల మార్గము అంటే వాడు ఇష్టం వచ్చినట్టుగా తిరగచ్చు. ఇరుకు మార్గం అంటే తనలో ఉన్న తనలో ఉన్న శరీరాశను చంపుకొని దేవుని యొక్క ఆత్మతో నింపబడి మంచిని చేయాలని ఉండటమే ఇరుకు మార్గం. అందులో నీవు వచ్చినట్లయితే ఆ ఇరుకు మార్గం అనేది మంచి మార్గం అనేది తెలుసుకొని నిత్య జీవాన్ని పొందుకోవాలని దేవుని యొక్క ఆశ. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, అయ్యలారా, పెద్దలారా, మీరందరూ కూడా ఈ యొక్క విషయాలు లోకంలో ఏం జరుగుతున్నాయో తెలుసుకోవటం కోసమే ఈ యొక్క వీడియో చేశాను. దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించండి. మాట్లాడి ఉంటే మీ అందరి పేరిట దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. జాగ్రత్త పడండి. దేవుని మార్గంలో నిలిచి వారి కొరకును, రాష్ట్రం, దేశాల కొరకును ప్రార్థించండి. ఆమేన్.